Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో సంక్రాంతి పండగకి వెళ్ళి నేను మా పుట్టింటి నుంచి తెచ్చిన సారే మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ subscribe చేసుకోండి. ప్లీజ్ subscribe చేసుకోండి. పుట్టింటికి వెళ్ళి ఏం తెచ్చుకున్నా ఏం తెచ్చుకోకపోయినా కంపల్సరిగా అయితే పసుపు కుంకుమ రెండు తెచ్చుకోవాలండి. నేనైతే పసుపు కుంకుమ ఆడించుకొని తెచ్చుకున్నాను. పసుపు కుంకుమ పుట్టింటి నుంచి తెచ్చుకునేటప్పుడు శుక్రవారాలు, గురువారాలు, ఆదివారాలు, మంగళవారాలు బయలుదేరకూడదండి. పుట్టింటి నుంచి పసుపు కుంకుమలు తెచ్చుకునేటప్పుడు మనం ఏ రోజు బయలుదేరినా సరే రాత్రిపూట మాత్రం పుట్టింటి నుంచి బయలుదేరకూడదండి. అందుకనే సాయంత్రం పూటే ఇంటి బయట పసుపు కుంకుమలు పెట్టేసుకొని, పసుపు కుంకుమలు కానీ కారం కానీ ఇంటి బయట పెట్టేసుకొని తర్వాత బయలుదేరాలి. మా ఇంట్లో చేసే పద్ధతి అయితే ఇదేనండి. నాకైతే మిల్లులో పసుపు ఆడతారని తెలుసు కానీ కుంకుమ ఆడతారని తెలీదు. ఫస్ట్ టైము కుంకుమ కూడా పసుపు ఆడిన చోటే ఆడించేశారు. పసుపు కుంకుమలు ఆడించడానికి రేట్స్ అయితే నాకు ఐడియా లేదు. మా హస్బెండ్ మా మదరు వెళ్ళి ఆడించి తీసుకొచ్చారు. ఈ కుంకుమ కూడా మా మదరు పండగ ముందు ఆడించారంట. ఎందుకైనా మంచిదని చెప్పి ఆ కుంకుమలో కలపకుండా ఇలా కవర్లో అయితే తెచ్చేసుకున్నాను. ఇదైతే కారం అండి. ఇది 2 కేజీలు ఎండుమిర్చి తీసుకున్నాము. 2 కేజీలకి ఇంత డబ్బాలు వచ్చినాయి. నేనైతే జేఎన్టీయూ దగ్గరకు తీసుకున్నాను పోయిన సంవత్సరం. ఒక కేజీ 120కో 150కో తీసుకున్నాను, సరిగ్గా గుర్తులేదు. కాశ్మీరీ ఎండుమిర్చి అయితే 300 నుంచి 400 లోపు ఏదో ఒక రేటు తీసుకున్నాను, సరిగ్గా గుర్తులేదు. మా మదర్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కాశ్మీరీ ఎండుమిర్చి అయితే లేదంట, మేలో అలా వస్తుందని చెప్పారు. ప్రెసెంట్ నా దగ్గర కారం నిండుకుంది అని చెప్పేసి నేనైతే వట్టి ఎండుమిర్చి తీసుకొని 2 కేజీస్ అక్కడే మార్కెట్లోనే పక్కనే ఆడించేస్తారు. వెళ్ళి అలా తీసుకొని వెళ్ళి అలా ఆడించేసాము. ఇక్కడైతే దాన్ని ఎండబెట్టండి, దాన్ని బాగా ఎండాలి ఇలా చెప్తారు, కానీ అక్కడైతే బాగానే ఆడించేశారు. మిర్చి ఆడించిన తర్వాత మనకి చూడండి ఎంత పౌడర్ అయితే వచ్చిందో. నేను 3.5 కేజీస్ ఆడిస్తే కూడా నాకు ఇంత పౌడర్ అయితే రాలేదు. అది కూడా మెత్తగా ఆడలేదు. నేను ఉత్తి మిర్చి మాత్రమే ఆడిస్తానండి, ఎందుకంటే నేను మసాలా సెపరేట్గా ఆడించేసుకుంటాను, ధనియాలు సెపరేట్గా ఆడించేసుకుంటాను, అలాగే జీలకర్ర సెపరేట్గా ఆడించేసుకుంటాను. అందుకని ఇది ఓన్లీ మిర్చి మాత్రమే ఆడించాను. మిర్చి కేజీ 250 రూపాయలు పడింది. 2 కేజీలకి 500 పడింది. మిర్చి ఆడించడానికి 60 రూపాయలండి కేజీ. 2 కేజీలకి 120 రూపాయలు తీసుకున్నారు. డీమార్ట్లోని కారం ప్యాకెట్స్ తీసేసుకునేదాన్ని. ఆ ప్యాకెట్స్ని ఒక 1 మంత్ వాడలేదు.
అదేదో ఒక రకమైన కలర్లో వచ్చేసి డ్యామేజ్గా కనిపించింది. అందుకే కల్తీగా ఉందని చెప్పేసి ఇక నుంచి ఆడించుకుందామని చెప్పి ఆడించేసుకుంటున్నాను. ఈ రెండు పచ్చళ్ళు, ఇది పండుమిర్చి పచ్చడి, నేను అక్కడ వేసుకుంటే చాలా బాగుంది, అందుకే తెచ్చుకున్నాను. ఇది దోస ఆవకాయ అండి, నేను మా ఇంట్లో నుంచి తెచ్చుకున్నాను. నేను ఇక్కడ నుంచి భోగి రోజు బయలుదేరానండి. రావటం కూడా కొంచెం లేట్ వచ్చాను, ఎందుకంటే ప్రతిసారి 2 days 3 days మాత్రమే ఉండేవాళ్ళం అక్కడ. మా మదర్ ఫాదర్ బాగా తిట్టేవాళ్ళు. నేను వెళ్తే సంవత్సరానికి ఒక్కసారి వెళ్తాను మా ఇంటికి. అందుకే ఈసారి ఎలా అయినా ఎక్కువ రోజులు ఉండాలని చెప్పారు. మా హస్బెండ్ ఎక్కువ రోజులు సెలవు పెట్టి ఒక 10 days అయితే ఉండి వచ్చాము. ఇది కూడా పసుపు అండి. ఈ డబ్బాలో ఆడగా ఇంకెంత మిగిలింది ఇందులో వేసుకున్నాను. పసుపు కుంకుమలు ఎన్ని కేజీలు అయితే సరిగ్గా ఐడియా లేదండి. ఇది ఓన్లీ వంటల్లో వేయడానికి మాత్రమే తెచ్చుకున్నాను. మళ్ళీసారి వెళ్ళినప్పుడు దేవుడికి కూడా పసుపు ఆడించుకొని తీసుకొస్తాను. అసలు లగేజ్ మోయలేక ఏమి సరిగ్గా ఏం తెచ్చుకోలేకపోయాను. ఇవి లవంగాలండి. నేను మా ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు మసాలా కూడా తెచ్చేసుకున్నాను. ఈ 3 ప్యాకెట్లు కూడా లవంగాలే. ఇవైతే మిరియాలండి. మిరియాలు నేను వద్దని చెప్పాను, అయినా వేసేసినట్టుంది. మిరియాలు మా దగ్గర కూడా చాలా ఉన్నాయి. మిరియాల పొడి సెపరేట్గా, మిరియాలు సెపరేట్గా వేసుకొని పెట్టుకుంటాను నేను. ఇవి గ్రీన్ ఇలాచి, ఇవి బ్లాక్ ఇలాచి. అంటే బ్లాక్గా ఉండే యాలకులు కూడా ఉంటాయి, అవి ఇవి. ఇవైతే గ్రీన్ కలరు యాలకులు. ఇవి ఆవాల ప్యాకెట్ అండి. ఈ మసాలా అంతా మిక్స్డ్ మసాలా అండి. ఇందులో అన్ని రకాలు ఉన్నాయి. మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, పువ్వు, ఎండు కొబ్బరి అన్నీ వేసున్నాయి. ఇది కూడా తెచ్చేసుకున్నాను. ఇది కూడా గ్రైండ్ చేసేసి పెట్టేసుకోవాలి. ఇవైతే ములక్కాళ్ళండి. ఈ ములక్కాళ్ళు మా హస్బెండ్కి బాగా ఇష్టం, నాకు కూడా ఇష్టం. అందుకనే మాకు తెలిసిన ఒక ఆంటీకి చెట్టు అయితే ఉంది, మా ఎదురుగానే కోసి ఇలా ఇచ్చేశారు. ఇదైతే కందిపప్పు అండి. ఇక్కడ కందిపప్పు అయితే 200 చేంజ్ ఏమో ఉంది నెంబర్ 1ది. ఇది కూడా నెంబర్ 1 అంట, బట్ ఇది ఎంతో నాకు తెలీదు. 3 kgs అయితే నేను తీసుకొచ్చుకున్నాను కందిపప్పు కావాలని. ఇవి నా ఫేవరెట్ అండి. వైజాగ్కి వెళ్ళానంటే సగం దీనికోసం, బీచ్ కోసమే వెళ్తాను నేను. నాకు ఆ రెండు అంటే అంత ఇష్టం. ఇవి లాస్ట్ డే మాకు దొరికాయి. చాలా చోట్ల ట్రై చేసి వదిలేసారు మా మదరు. ఇవి కూడా తెచ్చుకున్నాను. వీటి పేరు నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుందండి. తీగలు, తేగలు, ఈ రెండిట్లో ఏది కరెక్ట్ వర్డో నాకు తెలీదు, అందుకే చెప్పట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది అయితే వెండి మొలతాడండి, మా తమ్ముడిది. మా తమ్ముడు నాకు 2 years ఉన్నప్పుడు చనిపోయారు. తన వెండి మొలతాడు మా మదర్ తీసుకొని వెళ్ళు, నీకు గుర్తుగా ఉంటుందని ఇచ్చారు.
ఈ వెండి మొలతాడు మా అత్తగారాలు పిల్లలు వాళ్ళకి చాలాసార్లు అడిగారు, మా మదర్ అయితే ఇవ్వలేదు. వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను తీసుకొని వెళ్ళమని చెప్పారు, కానీ నేను తీసుకురాలేదు. మా మదర్ దగ్గరే మా తమ్ముడి గుర్తుగా ఉంటుందని నేను తీసుకురాలేదు. కానీ ఈసారి మాత్రం ఇచ్చేసారు, తీసుకెళ్ళు కంపల్సరిగా తీసుకెళ్ళు అని. నాకు మా తమ్ముడి ఫేస్ కూడా గుర్తులేదు, తన ఫోటో మాత్రమే గుర్తు. ఇదైతే తమిళనాడులో సేలంలో కొన్నారు. అంటే మెడలో వేస్తారు కదా అది. ఇది ఏ దేవుడు అంటే మా మదర్ కూడా పెళ్ళైనప్పుడు బాగా చిన్నవాళ్ళు, సో తనకి తెలీదు. మా అమ్మమ్మ కొనిచ్చినట్టున్నారు. ఇక్కడైతే సేలం అని ఉంది, అక్కడ ఏదో టెంపుల్కి వెళ్ళినప్పుడు కొనిచ్చినట్టున్నారు. మా తమ్ముడు మెడలో వేసుకునేది ఇది. ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు మా తాతకి మెడల్ కింద ఇచ్చేవాళ్ళండి. ఇలాంటివి మా ఇంట్లో ఒక 10 వరకు ఉన్నాయి. ఇక్కడైతే క్లియర్గా రాశారు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళదని. దీని మీద బ్యాడ్జెస్ కూడా ఉంటాయి. అవన్నీ ఎక్కడ పెట్టేశారో మరి తెలీదు. ఆ 10 ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. ఆ 10 మా ఇంట్లో మా అత్త వాళ్ళ పిల్లలు ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. ఇది ఒక్కటే మిగిలినట్టుంది. ఇది మా తాతయ్య గారి గుర్తుగా నేనైతే తెచ్చుకున్నాను. చాలాసార్లు అడిగాను, మమ్మీ ఇవి చాలా ఉండాలి కదా, ఏవి ఏవి అని. మా ఇంటికి ఎవరైనా వస్తే మామూలుగా వెళ్ళరు, ఏదో ఒకటి ఇంట్లో నుంచి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇవైతే స్టీల్ బాక్సెస్ అండి. మా హస్బెండ్కి బాగా ఇంట్రెస్ట్ వీటి మీద. మా ఇంట్లో ఇలాంటి స్టీల్ బాక్సెస్ కనిపిస్తే చాలు వేసేసుకుంటారు బ్యాగ్లో. ఇలాంటి స్టీల్ బాక్సెస్ చాలా మేము ట్రైన్లో వదిలేసినవి ఉన్నాయి. పాల గిన్నె అండి, మా దగ్గర ఒకటి ఉంది, మా మదర్ ఇచ్చారు. అది హ్యాండిల్ ఉంది కదా, ఈ హ్యాండిల్ ఎరగొట్టేశారు మా హస్బెండ్. ఎరగొట్టేసి సైలెంట్గా నాకేం తెలీదు అన్నట్టు ఉండిపోయారు. మళ్ళీ మా మదర్ కొనిచ్చారు. మా ఇంట్లో చాలా సామాన్లు ఉంటూనే ఉంటాయి, వెళ్ళినప్పుడల్లా తెస్తూనే ఉంటారు. ఇలాంటి సామాన్లు తెచ్చుకోవడంలో మా హస్బెండ్కే ఇంట్రెస్ట్ ఎక్కువ, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇది ఎందుకో మరి ఆయన తెచ్చుకున్నారు, ఆయన ఇంట్రెస్ట్. ఏం చేస్తారు, మా ఇంట్లో చాలా సామాన్లు ఉన్నాయి, నాకు ఇంట్రెస్ట్ ఉండదు, అయినా సరే తెస్తూ ఉంటూనే ఉంటారు. ఇది కర్రీస్ వేసుకోవడానికి స్టీల్ గిన్నె. మా ఇంట్లో పైన బస్తాల్లో ఉంటాయండి ఇలాంటి స్టీల్ సామాన్లు, ఇలాంటి స్టీల్ గిన్నెలు, ఇత్తడి సామాన్లు. వెళ్ళినప్పుడల్లా మా హస్బెండ్ వెతుక్కుంటారు ఆ స్టీల్ సామాన్లన్నీ, తనకి ఏమి నచ్చితే అవి తెచ్చుకుంటారు. ఇవి కూడా కర్రీస్ అవి వేసుకోవటానికి అనుకుంటా. ఈ బేసన్ మాత్రం నేను కావాలని తెచ్చుకున్నాను. ఇది ఉర్లి అండి, ఇత్తడిది. ఇలాంటిది పెద్దది, మిడిల్ సైజు ఏవో ఉండేవి మా ఇంట్లో. మా మదర్ ఇంట్లో ఉంటారు కానీ ఎవరు ఏ సామాన్లు తీసుకెళ్తారు అనేది కూడా ఆవిడకి తెలీదు.
ఎవరో మిగతా సైజులు పట్టుకెళ్ళిపోయారు, ఎక్కడా కనిపించలేదు. నాకు ఇదే కనిపించింది, ఇది తెచ్చుకున్నాను, చిన్నగా బాగుంది అని. మా అత్తగారి పిల్లలు, ఆడపిల్లలు కానీ కోడలు కానీ వస్తే మా ఇంట్లో సామాన్లు అంతా తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళకి అదో అలవాటు, బీరువాలు తెరుస్తారు, బీరువాలు ఏముంటే అవి పట్టుకెళ్తారు. ఇలా సామాన్లు కూడా పట్టుకొని వెళ్ళిపోతారు. ఈ ఉర్లి కానీ మీకు ఎవరికైనా నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చిన్నగా బాగుంది కదా ఇది. ఇదేనండి మా పుట్టింటి నుంచి నేను తెచ్చుకున్న సారే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ subscribe చేసుకోండి. ప్లీజ్ subscribe చేసుకోండి.